ఛానల్. సో వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏపీ టెట్ డిఎస్సి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. సో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అంట. సో నేడే డిఎస్సి నోటిఫికేషన్. సో ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా నిరుద్యోగులు గుడ్ న్యూస్ అంటే ఇది చాలా బ్యాడ్ న్యూస్. సో ఎందుకంటే మనకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తానని ఒక దగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు మంత్రి బొత్స సత్యనారాయణ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈరోజు నోటిఫికేషన్ వస్తుందా అనేది మనం పక్కన పెడితే కనుక ఏదైతే మనకి మెగా డిఎస్సి అని దగా డిఎస్సి రిలీజ్ చేశారో దీనికి సంబంధించి మనకి డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు అన్ని జిల్లాల వ్యాప్తంగా ప్రతి డిఎస్సి అభ్యర్థి కూడా మనకి ధర్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో
సార్ బర్త్డే సందర్భంగా విఎంఆర్ లాజిక్స్ వారి తిరుగులేని సంచలన ఆఫర్. ఏ ఆన్లైన్ కోర్స్ అయినా కేవలం ₹1 మాత్రమే. SI, constable, SSC CGL, CHSL, banking, RRB, NTPC, group D, group 4, intelligence bureau, GD constable, CSAT online course ఏదైనా 1 మంత్ వ్యాలిడిటీతో కేవలం ₹1 మాత్రమే. Offer valid on 7th, 8th, 9th February. వివరాలకు విఎంఆర్ లాజిక్స్ యూట్యూబ్ ఛానల్లో విఎంఆర్ సార్ లేటెస్ట్ వీడియోను చూడండి. ఇప్పుడే విఎంఆర్ లాజిక్స్ యాప్ ను డౌన్లోడ్ చేసి మీ ప్రిపరేషన్ ను ప్రారంభించండి. ఇతర వివరాలకు 88818883666 లేదా 8886396665 నెంబర్లలో
మనకి 117 జీవో రద్దుకు సంబంధించి అదేవిధముగా ఈ యొక్క డిఎస్సికి సంబంధించి కేసులు 3-4 కేసులు వేసేందుకైతే మనకి సిద్ధమవుతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. సో అలా ఒకవేళ కేసులు వేస్తే కనుక ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మనకి ఆగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో మనకి అసలు ఎస్జిటి పోస్టులే లేవు, కొన్ని జిల్లాలోనే కాదు చాలా జిల్లాల్లో. అయితే అలాంటి వారందరికీ కూడా చాలా అన్యాయమైన జరిగిందని చెప్పవచ్చు. అయితే ఇలాంటి అభ్యర్థులకు కూడా న్యాయం జరగాలంటే ఇక్కడ యాక్చువల్గా అధికారంలోకి రాకముందు డిఎస్సి ప్రకటిస్తామని జగన్ అయితే మన క్లియర్ అండ్ కట్గా చెప్పారు. కానీ డిఎస్సిపై జగన్ మాట తప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసినట్లయితే కనుక ప్రతిదీ కూడా తాము చేపట్టబోయే ఉద్యమానికి సంబంధించి త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తామని డిఎస్సి శిక్షణ అభ్యర్థుల సంఘం రాష్ట్ర నాయకులు శ్రీరామ్ చిన్నబాబు సిద్దిక్ అయితే చెప్పడం జరిగింది. నిరుద్యోగులను మోసం చేసిన యొక్క గవర్నమెంట్కు ఓటు ద్వారా గుణపాఠం చెప్పబోతున్నామని ఆయన ప్రకటించారు. అయితే అనంతరం దగా డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి ప్రకటించాలని కోరుతూ శిక్షణ అభ్యర్థులు ర్యాలీగా మనకి ఈ యొక్క జిల్లాల వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. అదే విధముగా మనం క్లియర్ అండ్ కట్గా చెక్ చేస్తున్నట్లయితే కనుక ఇక్కడ ఈ యొక్క డిఎస్సికి సంబంధించి ఒకవేళ టెట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా టెట్కి కన్వీనర్ని నియామకం చేయడం జరిగింది. ఆ యొక్క టెట్ నోటిఫికేషన్ కూడా మనకి విడుదలయ్యేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. అయితే ఈ యొక్క నోటిఫికేషన్స్ విడుదల అయినా సరే ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా కేసులు వేస్తే ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ రద్దు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క డిఎస్సికి సంబంధించి మనకి పోస్టుల సంఖ్య పెంచాలని, పెంచుతున్నామని అని చాలా మనకి ఇప్పటివరకు అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అంటూ నెట్టుకుంటూనే వచ్చారు. ఎన్నికల సమయం దగ్గరకు వచ్చాక తీరా 6100 పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఇది ఎవరికి ఉపయోగం అసలు? సో మనకి జిల్లాల్లో పోస్టులు లేని డిఎస్సి ఎవరికి ఉపయోగమని ఈ యొక్క ప్రశ్నిస్తే మనకి ఈరోజు ప్రభుత్వం అయితే స్పందించడం లేదు. ప్రభుత్వం స్పందించాలంటే కేసులు వేస్తే కానీ ఈ యొక్క ప్రభుత్వం స్పందించేలా లేనట్లుగా డిఎస్సి అభ్యర్థులు అయితే పోరాటం చేస్తున్నారు. సో అదేవిధముగా మనకి ఈ నెల ఫిబ్రవరి 16వ తారీఖున ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఉన్నట్లు ఉంది. అయితే ఒకవేళ ఎలక్షన్ కోడ్ వస్తే, అమల్లోకి వస్తే కనుక ఈ యొక్క డిఎస్సికి సంబంధించి టెట్కి సంబంధించి కూడా పరీక్షలు అయితే జరుగుతాయా లేదా అనేది మనం క్లియర్ అండ్ కట్గా చెక్ చేయాలి. సో ఎప్పటికప్పుడు మీరు ఎలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ఒకవేళ నోటిఫికేషన్ విడుదలవుతే కనుక మన ఛానల్ ద్వారా మీకు వీడియో అయితే అప్డేట్ చేస్తాను. అదేవిధంగా ఒకవేళ ఏ కేసు వేసినా సరే మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్ ద్వారా. సో మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో ద్వారా కలుసుకుందాం. So all the best for everyone. ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు పోరాటం చేస్తున్నారో ఆ యొక్క పోరాటానికి ప్రతిఫలం 18,000 నుంచి 23,000 మధ్యలో పోస్టులకు సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తేనే అది మెగా డిఎస్సి అంటారు. లేదు 6,000కి 5,000కి పోస్టులకు సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే అది దగా డిఎస్సి అనే అంటారు. అది మనకిప్పుడు ఒక డగా డిఎస్సి నోటిఫికేషనే మనకి విడుదల చేసేందుకు సిద్ధమయ్యారు. కానీ ఈరోజు మధ్యాహ్నం విడుదల అవుతుందా లేదా, లేదా ఇది కూడా ఒక సుత్తి కొబ్బరి లాంటిదేనా అని మనం వేచి చూడాలి. సో మనం ఏ అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేస్తాను. సో ఎవరైతే డిఎస్సి మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారో అందరూ కూడా వీడియో లైక్ చేయండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.